అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra babu Naidu గారు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు విడతల వారీగా. ఇక ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత నిధులకు cm Chandra babu నాయుడు గారు హామీ అయితే ఇచ్చారనమాట. అంటే అప్డేట్ అయితే తీసుకొచ్చారు, గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈరోజు జరిగినటువంటి అంటే నిన్నటి రోజున జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు యాభై లక్షల పైచిలుకు మంది రైతులు అయితే ఉన్నారు మన ఏపీలో. ఈ యొక్క రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క నిధులు విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ఉందో ఆ హామీని అయితే అమలు చేయడానికైనా ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ కేటాయింపుల్లో ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు cm Chandra babu నాయుడు గారు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా మనకు అమౌంట్ అనేది ఎప్పటి నుంచి ఇస్తున్నారు, అమౌంట్ అనేది ఎప్పటి నుంచి జమ అవుతుంది అనే విషయానికి వస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా క్లీన్ నీట్గా ఆయన ఒక డేట్ అనేది ఫిక్స్ చేస్తారనమాట. ఈ డేట్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తారు, ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి అమౌంట్ అనేది విడుదలవుతుంది ఏంటనే అప్డేట్ అన్ని కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిపోయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అతి పెద్ద పథకం ఏదైతే ఉందో annadata sukibhava పిఎం కిసాన్ అనమాట. మనకు రైతులకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం cm Chandra babu నాయుడు గారు మనకు అప్డేటు అంటే దాదాపు ఈరోజు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆమోదం తెలిపి నిన్న జరిగినటువంటి బడ్జెట్లో మనకు డబ్బులైతే కేటాయించి వారందరికీ కూడా మనకు అమౌంట్ అనేది విడుదల చేయడానికి ఆయన ఏర్పాట్లు చేశారు. కాబట్టి వారందరికీ కూడా మనకు డబ్బులు జమ కావాలి అంటే తప్పకుండా రైతులందరూ కూడా వెంటనే ఈ విధంగా చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ముందుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. ఇక ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనేది చూస్తే మీకు ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకం ఉందో ఆ పాస్ పుస్తకంతో పాటు మీరు Aadhaar card, ration card, bank account, phone number ఇవన్నీ కూడా మీరు తీసుకుని యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు అమౌంట్ అనేది విడుదల కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు దరఖాస్తు చేసుకోండి ముందుగా మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లో కానీ లేకపోతే మీ యొక్క ఏదైతే మనకు రైతు సేవా కేంద్రాలతో పాటు మీ సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ముందుగా మీ పట్టాదారు పాస్ పుస్తకము, బ్యాంక్ అకౌంటు, అలాగే ఆధార్ కార్డు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు దరఖాస్తు అనేది చేసుకుంటే మీరు కనుక దరఖాస్తులు కనుక పరిశీలించి మీకు కనుక ఓకే అయితే మీకు అర్హుల లిస్టులో జాబితా అయితే ఉంటుందన్నమాట. ఈ అర్హుల జాబితాలో మీకు పేరు కనుక వస్తే తప్పకుండా ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తుంది అనమాట. అంటే ఇందులో చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేలు అనమాట, కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేలు మూడు విడతల్లో మొత్తం కలుపుకుంటే సంవత్సరానికి ఇరవై వేలు అయితే వస్తుంది అనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇప్పటికే ఈ పథకానికి అప్లై చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారా అని. ఇక ప్రస్తుతానికైతే రైతులకైతే మనకు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా ప్రభుత్వం ఇస్తానని చెప్తుంది కాబట్టి మీకైతే ఎటువంటి సమస్య అనేది లేదని చెప్పుకోవచ్చు రైతులందరికీ కూడా. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే మీరు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న తర్వాత మీ యొక్క ఈకేవైసీ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఈకేవైసీ ఎవరైతే చేసుకోరో వారికి మాత్రం డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీకు అమౌంట్ అనేది విడుదలవుతుంది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోలేదని కూడా ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇంకా ఎవరైతే దరఖాస్తు చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తేనే అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. ఇప్పటికి కూడా అవకాశం అయితే ఉంది. దరఖాస్తులు చేసుకున్న తర్వాత మీకు అందరికీ కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అలాగే cm Chandra babu నాయుడు గారు ఇద్దరు కూడా దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవసరమవుతాయని ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే ఆయన విడుదల చేస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ డబ్బులు అయితే తీసుకోవడానికి రెడీగా ఉండండి. ప్రభుత్వం అయితే అమౌంట్ అనేది విడుదల చేస్తుంది. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. ఇక దీంతో పాటుగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకమే కాకుండా మరొక పథకం ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వస్తున్నాయన్నమాట. అదే ఇన్పుట్ సబ్సిడీ. అంటే ఇప్పటి వరకు మీరు ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ మరేదైనా ఇతర కారణాల వల్ల కానీ మీరు కనుక పంటలు నష్టపోయి ఉంటే మీకు పంట నష్టపరిహారం కింద ఒక్కో రైతుకు కూడా మనకు ఎకరానికి పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే అప్లై చేసుకున్న వారందరూ కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోవడం మర్చిపోవద్దు. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధుల కేటాయింపు గురించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.